హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and vlogs.
ఈరోజు మన వీడియోలో అయితే టెంపుల్ స్టైల్లో ప్రసాదంగా పెట్టే పులిహోర రెసిపీని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను అనమాట. చాలా టేస్టీగా అండ్ చాలా ఈజీగా చేసుకునే ఈ రెసిపీని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు క్లియర్గా మొత్తం అర్థమవుతుందన్నమాట. అంతకంటే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనం చింతపండుతో చేస్తామన్నమాట. చింతపండు పులిహోర టెంపుల్స్లో ఎక్కడైనా మనకి చింతపండు పులిహోర పెడుతూ ఉంటారనమాట. ముందుగా ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా ఈ రెసిపీని చేసుకోవడం కోసం చింతపండుని ఈ విధంగా వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలన్నమాట. అప్పుడు మనకి తొందరగా చింతపండు అనేది నానిపోతుంది. ఇలా చింతపండు అంతా నానిపోయిన తర్వాత మొత్తం పిసుకొని చింతరసాన్ని అయితే తీసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ పోసేసుకోకుండా కొంచెం వాటర్ తగ్గించి పోసుకుంటే మనకి రసం అనేది కొంచెం తిక్కుగా వస్తుందన్నమాట. ఈ విధంగా మొత్తం పిసికేసుకొని ఆ చెత్త ఏమీ లేకుండా పక్కకు తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ రసాన్ని అంతా ఒక ప్యాన్లో వేసుకొని ఈ విధంగా మనం స్టవ్ పైన పెట్టుకొని మరిగించుకోవాలన్నమాట. ఇలా తొక్కలేమీ లేకుండా ఉంటే మనకి తినేటప్పుడు కూడా చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా ఒక స్పూన్ కానీ లేదంటే ఒక గరిటె కానీ తీసుకొని కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇది మరిగేలోపు ఈలోపు మనం ఉడికించుకున్న అన్నాన్ని ఈ విధంగా ఒక వెడల్పాటి గిన్నెలో అయితే వేసుకొని ఆరబెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉడికించుకున్నామంటే మనకి రైస్ ఐటెంకి ఏదైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దీన్ని ఆరబెట్టుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన ఇది చూడండి సగం అయితే మరిగిపోయింది. ఈ విధంగా కలుపుకుంటూ మరిగించుకోవాలి. మనం థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మరిగించుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి కొంచెం పొంగు వస్తుంది. ఇక్కడ ఈ కన్సిస్టెన్సీలో వస్తే మనకు సరిపోతుంది. మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం థిక్గా అవుతుందన్నమాట. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక two to three tablespoons అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గిన్నెతోటి పోపు దినుసులు అయితే వేసుకోవాలన్నమాట. నేను వేసింది three to four tablespoons అయితే ఉంటాయి. ఇవి వీటిని నీట్గా లో ఫ్లేమ్లో లోపల వరకు వేగేటట్టు వేయించుకోవాలన్నమాట. ఈ విధంగా కొంచెం సగం వరకు వేగిన తర్వాత పచ్చిమిర్చిని ఈ విధంగా సగానికైతే తుంచుకొని వేసుకోవాలన్నమాట. ఇలా తుంచుకోకుండా వేస్తే మనకి పచ్చిమిర్చి అనేది పేలుతాయన్నమాట. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులు అయితే వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు ఇవి కూడా నీట్గా ఈ గరిటెతోటి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి అయితే వేస్తున్నాను అనమాట. ఎండుమిర్చి అయితే మీ ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నా దగ్గర ఉంది అందుకనే నేను వేసాను అనమాట. ఈ ఎండుమిర్చి కూడా కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పచ్చి కరివేపాకు అయితే ఒక గుప్పెడైతే వేసుకోవాలి.
మనకి పులిహోరలో మెయిన్ అట్రాక్షన్ కరివేపాకే కదా, అది కొంచెం ఎక్కువ ఉంటేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా. మీ దగ్గర ఉంటే ఈ స్టేజ్లోనే ఇంగువ కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు కూడా వేసుకోవాలన్నమాట. నేను లైట్గా వేస్తాను పసుపు, మీరు కొంచెం ఎక్కువ వేసుకునే వాళ్ళైతే ఎక్కువైనా వేసుకోవచ్చు. పసుపు కూడా వేసుకొని నీట్గా మొత్తాన్ని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఆరబెట్టుకున్న రైస్లోకి ముందుగా మనం మరిగించుకున్న చింతరసం ఉంది కదా, అది మొత్తం ఈ విధంగా వేసుకోవాలన్నమాట. వైట్ రైస్ కొంచెం ఆ గిన్నెలో వేసుకొని మొత్తం నీట్గా ఇలా కలిపేసుకుంటే లోపల ఏమీ లేకుండా నీట్గా మొత్తం అయితే వచ్చేస్తుంది అనమాట. దీన్ని ఈ విధంగా రైస్లోకి వేసుకొని మనము నీట్గా చేత్తో కానీ లేదంటే ఇలా ఒక గరిటతో కానీ కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట. సాల్ట్ మీరు చింతపండు మరిగించేటప్పుడైనా వేసుకొని కలిపేసుకోవచ్చు అనమాట. అప్పుడైతే ఇంకా తొందరగా కరిగిపోతుంది. ఇలా మొత్తం ఈ గరిటెతోటి ఈ విధంగా తిప్పుకోవాలి. ఇలా నాకు గరిటెతో కలపడం అంతగా రాదనమాట, అందుకని నేను హ్యాండ్ యూస్ చేసి చేస్తాను అనమాట. ఈ విధంగా ఈ చింతపులుసు మొత్తం రైస్కి పట్టేలాగా ఈ విధంగా మొత్తం చేత్తో కలుపుకున్నారంటే మనకి ఎక్కడ అడుగును కూడా నీట్గా కలిసిపోతుంది అనమాట. హ్యాండ్ యూస్ చేస్తేనే మనకి చక్కగా కలిసిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత
మనం ముందుగా వేసుకున్న పోపు కూడా ఇందులోకి ఈ విధంగా వేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందాకట్లాగే సేమ్ వైట్ రైస్ని కొంచెం అలా తీసుకొని అందులోకి వేసుకున్నామంటే అందులో ఏం లేకుండా మొత్తం వచ్చేస్తుంది. క్లీనింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత చేత్తోటే దీన్ని కూడా నీట్గా కలిపేస్తున్నాను అనమాట. కొంచెం చేయి కాలుతుంది, కొంచెం ఆగిన తర్వాత కలుపుకున్నారంటే నీట్గా మిక్స్ అయిపోతుంది అనమాట.
ఇందులోనే చాలామంది పప్పుల పొడి కూడా వేసి కలుపుతూ ఉంటారనమాట. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. నేనైతే వేయలేదు. అంతేనండి, మనకి టెంపుల్ స్టైల్లో చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకుంటే నేను వీడియో పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీకు ఏ రెసిపీ కావాలో కూడా కామెంట్ చేయండి. Bye bye.